True nine news కి స్వాగతం.
వ్యవసాయ కార్యాలయం ముందు యూరియా కోసం పడిగాపులు కాస్తున్న రైతులు అసలు యూరియా ఇస్తారా ఇవ్వరా అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండల కేంద్రమైన అనంతసాగరం కార్యాలయం ముందు రైతులు యూరియా కోసం అగచాట్లు అంతా ఇంత కాదు. యూరియా వచ్చినా రైతులకు సరఫరా చేయడంలో వ్యవసాయ అధికారులు విఫలమవుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. దేశానికి వెన్నెముక రైతు. ఈ రోజులో రైతు పండించిన పంటకు యూరియా నాటిన వరి పంటకు ఎరువులు సకాలంలో అందించకపోతే కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాదని, ఈ విధంగా ఉంటే రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెండు వందల మంది వచ్చి ఉన్నాం ఇక్కడికి. ఏమైనా చూసేవాళ్ళు పరారు అయిపోయినారు, ఇచ్చేవాళ్ళు కూడాను ఏ ఏం సమాధానం చెప్పలేదు మాకు. కాబట్టి ఒక్కొక్క సచివాలయానికి రెండు రోడ్లు కాక వస్తే మాకు ఇబ్బంది లేకుండా పోద్ది అనిపిస్తేను.
సచివాలయాల్లో తెచ్చేవాళ్ళు లేకనే కదా అసలు.
ఏ ఇడు తెచ్చి అని బారి వచ్చాడు ఇడే ఒక్కొక్క సంవత్సరం తెచ్చి ఇచ్చు.
మీరు చెప్పండి అమ్మా, చెప్పండి.
వాళ్ళు డబ్బులు కట్టలేదని
మేము ఉదయం ఉదయం వచ్చి పరిగాపులు కాసుకొని ఉన్నాం.
మేము ఉదయం వచ్చి పొద్దుటి నుంచి ఏడా కూర్చొని ఉన్నాము. ఆ ఇచ్చి ఆయన తాళాలు వేసుకొని వెళ్ళిపోయిండు, అలిగిపోయిండు. మేము మూడు రోజులు తిరుగుతానే ఉన్నాము, ఏం రెస్పాన్స్ చేయడం లేదు.
మీ మీ దేవురమ్మా?
మా శంకర్నారం
మీ దేవురు?
వారి మెనగర్లు.
మీ దేవురు గోవిందంపల్లి. మీది చిలకల మర్రి.
మా చిలకల మరి చిలకల మరి
చిలకల.
ఊరు వాళ్ళు వచ్చేట్లప్ప, ఒక్క ఊరు అనేది కాదు, ఈ మండలం ఈ మండలం మొత్తం ఈడికే
మన మండలం అంతా కూర్చోలేక
వారం నుంచి వారం నుంచి తిప్పుతా ఉన్నారు, వారం నుంచి తిప్పుతా ఉన్నారు వీడికి.
రావాలా. ఆ
తిప్పుతా ఉన్నారు. రోజు రాను పోను, రోజు రాను పోను.
నిన్న వస్తే ఈ రోజు ఈ రోజు వస్తే అంతలేకుండా పోయిండ్రు.
మండలం మొత్తం ఈడికే రావాల్సి వచ్చా.
ఎవరు అమ్ముకుంటారు అమ్ముకుంటారు.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడు.
నా పేరు వేము హరిబాబు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పీసీసీ మెంబర్ని. నేను దాదాపు రెండు దశాబ్దాల నుంచి మండలంలో యాక్టివ్గా పార్టీ తరఫున పనిచేస్తున్నా. ఈరోజు ఎప్పుడు లేని విధంగా గత ప్రభుత్వం ఎట్లా అనేది పక్కన పెడితే ఈరోజు ప్రభుత్వం రైతుల పట్ల వివక్ష చూపిస్తున్నది మనకు వీళ్ళందరినీ చూస్తుంటే కనబడతా ఉంది.
చాలు.
ఎంత ఆయకట్టు వ్యవసాయం చేస్తున్న అధికారులు పై అధికారులకు సమాధానం జవాబు చెప్పారో లేదో తెలీదు. ఈ కిసాన్ సంఘంలో ఎంతమంది మెంబర్లు ఉన్నారు, మెంబర్లకి ఎంత యూరియా కావాలనే నివేదిక అధికారుల దగ్గర వాళ్ళ పై అధికారులకు ఇచ్చారో తెలీదు. అధికార యంత్రాంగం అంటే ప్రభుత్వ నాయకత్వం దీని మీద పనిచేసి రాబోయే మే నెలలో జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళకి ఇది పెద్ద గుదిబండగా మారేదానికి ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని ఈ రైతుల్ని ఖచ్చితంగా వాళ్ళ ఆయు వాళ్ళ వ్యవసాయం ఎంతవరకు ఉందో ఆ లబ్ధిదారుడికి యూరియా ఇవ్వాల్సిన బాధ్యత అధికారులకు ఉంది, అధికార యంత్రాంగానికి ఉంది. దయచేసి మా మంత్రి ఆనం రామనాయుడు గారిని సవినయంగా నేను ప్రాధేయపడుతున్నా. అన్న, మండలంలో మీకు ఒక ప్రత్యేకత ఉంది, జిల్లాలో అనంతసాగరం ఒక ప్రత్యేకత మీ ద్వారా మాకు లభించింది. మా రైతులు రోడ్డెక్కకుండా మీరు కాపాడి ప్రతి ఒక్క రైతుకి వాళ్ళకి చెందాల్సిన ప్రభుత్వ సహాయం ద్వారా యూరియా, డిపి డిఏపి ఇతరత్ర మీరు సహాయం చేయగలరని రైతులు వేచి ఉన్నందుకు మాకు మీరు కూడా చూస్తే అర్థమవుతుంది పరిస్థితి ఏంది, ఎంతవరకు వచ్చిందని. కాబట్టి దీన్ని త్వరితగతిన.